భగవంతుని యొక్క అనుగ్రహం చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది ఎందుచేత అంటే కృష్ణ భగవానుడు అరణ్యంలో ఎందుకు పనికిరాకుండా పడిపోయినటువంటి ఒక ఎండు పుల్లని తీసుకుని తన నోటి దగ్గర పెట్టి మురళిగా దాన్ని వాయించి దాన్ని జన్మకి సార్థకత వహించాడు అలా ఎందుకు పనికిరానటువంటి నన్ను స్వీకరించి స్వామి నా చేత భాగవతం చెప్పించాలి అని నిర్ణయం చేశాడు నా జన్మ సాఫల్యం చెందింది అనడానికి నాకు ఇంతకన్నా ఆనందదాయకమైన విషయం ఏముంటుంది ఎందుచేత నేను ఈ మాట అంటున్నానంటే మిగిలినటువంటి పురాణములు వేరు భాగవతం ఒక్కటి ఒక ఎత్తు వ్యాసభగవానుడు ఈ దేశానికి చేసినటువంటి సేవ సా సామాన్యమైనటువంటిది కాదు మహోత్కృష్టమైనటువంటి సేవ చేశాడు ఆయన అటువంటి మహానుభావుడు ఆయన వేదరాశినంతటినీ విభాగం చేశాడు రుగ్ యజుర్ సామ అధర్వణ వేదములని చేసి అంతటితో ఊరుకోలేదు అల్పాయుర్దాయం కలిగి అనారోగ్యంతో ఉంటూ బుద్ధి ఎప్పుడూ కూడా అర్ధకామముల ఎందు మాత్రమే తగిలి ఉండేటటువంటి సామాన్యమైనటువంటి జనులు కలియుగంలో వేదాల్ని నాలుగింటిని చదవడం దుస్సాధ్యమనేటటువంటి బుద్ధి చేత వ్యాసభగవానుడు వేదరాశిని నాలుగా విభాగం చేశాడు విభాగం చేసి మళ్ళీ వేదంలో పూర్వ అంతా మనం ఆచరించవలసినటువంటి విధి విధానములను గురించి మనం ఆచరించినటువంటి విధి విధానముల వలన మనము పొందేటటువంటి ఇహలౌకిక పారలౌకిక సౌఖ్యములను గూర్చి వివరణ చేస్తుంది ఉత్తర భాగం అంతా కూడా మళ్ళీ మనం ఒక అమ్మ కడుపులో ప్రవేశించవలసినటువంటి అవసరం లేకుండా ఇదే తుట్టతుట జన్మ చేసుకోవడం కోసమని ఏ జ్ఞాన సముపార్జన చేయడం చేత జ్ఞానాత్ కేవల కైవల్యం ఆ జ్ఞానము చేత మాత్రమే కైవల్యం లభిస్తుంది అందుచేత పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్య సిద్ధి కొరకు ఏ జ్ఞానమును మనం పొందాలో అటువంటి జ్ఞానాన్ని వేదము యొక్క ఉత్తర భాగము ప్రతిపాదన చేస్తుంది ఆయన తన శిష్యుడైనటువంటి జైమిని చేత వేదమునకు పూర్వ భాగమైనటువంటి కర్మకి సంబంధించినటువంటి విషయాలన్నిటికీ వ్యాఖ్యానం చేయించాడు దాన్ని పూర్వమీమాంస అంటారు ఉత్తర భాగం అంతా జ్ఞానములకు సంబంధించినది ఆయనే స్వయంగా బ్రహ్మసూత్రములను రచించారు దాన్ని జైమిని రచించినది పూర్వమీమాంస ఈయన రచించినది బ్రహ్మసూత్రములు లేదా ఉత్తరమీమాంస అంటారు మళ్ళీ పద్దెనిమిది పురాణములకు కర్త అయ్యాడు ఆయన పద్దెనిమిది పురాణములను రచించాడు పురాణం రచించడం అంటే ఆయన ఏదో పురాణం చెప్తున్నాడు రా అంటారు అంత తేలిక కాదు సర్గశ్చ ప్రతి వంశో మన్వంతరాణిచ అని వంశాలు చేరితం చేయవా పురాణం పంచ లక్షణం పురాణమునకు ఐదు లక్షణములు ఉండాలి సర్గ ప్రతిసర్గ అని విభాగం ఉండాలి గొప్ప గొప్ప వంశములను గురించి ప్రస్తావన చెయ్యాలి వంశో మన్వంతరాని చా అనేక మన్వంతరములలో జరిగినటువంటి విశేషాలని చెప్పాలి అది భగవత్ సంబంధంగా దాన్ని ప్రతిపాదన చెయ్యగలిగినటువంటి శక్తి ఉండాలి అటువంటి వాడు తప్ప పురాణాన్ని చెప్పలేడు అటువంటి పురాణాల్ని రచించినటువంటి మహానుభావుడు వేదవ్యాసుడు ఆయన పద్దెనిమిది పురాణములను రచన చేశాడు అందులో మనకి జ్ఞాపకం ఉండడం కోసమని ఒక తేలిక సూత్రాన్ని ఒక దాన్ని పెద్దలు ప్రతిపాదన చేస్తుంటారు మధ్వ మద్వయం బద్వయం చెయ భ్రత్రయం వ చతుష్టయం అనాపలింగ పూస్కాని పురాణాని పృథక్ పృథక్ అని మద్వయం మధ్వయం అంటే మకారంతో రెండు పురాణాలు ఉంటాయి ఒకటి మార్కండేయ పురాణము రెండవది మత్స్య పురాణము మద్వయం బద్వయం చేవ బా మీద రెండు ఉంటాయి భాగవతము పురాణము మద్వయం బద్వయం చేవ భ్రత్రయం బ్రా మీద మూడు ఉంటాయి అవి బ్రహ్మపురాణము బ్రహ్మాండ పురాణము బ్రహ్మ వైవర్త పురాణము బ్ర భ్రత్రయం వచతుష్టయం వకారం మీద ఉంటాయి అవి వరాహ పురాణము విష్ణు పురాణము వామన పురాణము వాయు పురాణము అందుకని నాలుగు పురాణాలు వచతుష్టయం అనాపలింగ కూస్కాని ఆ అనేటటువంటి అనాపలింగ పూస్కాణి అన్నప్పుడు ఒక్కొక్క అక్షరానికి మళ్ళీ ఒక్కొక్క పురాణం వస్తూ ఉంటుంది న అంటే నారద పురాణం ప అంటే పద్మ పురాణం లిం అంటే లింగ పురాణం గ అంటే గరుడ పురాణం కు అంటే పురాణం స్కా అంటే స్కాంద పురాణం ఇలాగా మద్వయం మద్వయం చేవా భ్రత్రయం వ చతుష్టయం అనాపలింగ పూస్కాని పురాణాన్ని పృథక్ పృథక్ పద్దెనిమిది పురాణములను రచించాడు ఈ పద్దెనిమిది పురాణములను రచించి తాను వేదములను విభాగము చేసినప్పుడు ఒక్కొక్క వేదము ఒక్కొక్క శిష్యుడికి అప్పజెప్పాడు వ్యాసుడు చేసినటువంటి సేవ అంతా ఇంత కాదు మహానుభావుడు అందులో మొట్టమొదట మొట్టమొదటిదైనటువంటి ఋగ్వేదాన్ని పైలుడు అనబడేటటువంటి ఒక శిష్యుడికి పూర్ణంగా నేర్పాడు నేర్పి ఆయన ఆధిపత్యం వహించాడు దాని శాఖలకి అంచేత పైలుడికి ఋగ్వేదం నేర్పాడు యజుర్వేదాన్ని వైశంపాయనుడు అనబడేటటువంటి ఋషి తెలుసుకున్నారు అలాగే సామవేదాన్ని జైమిని పూర్ణంగా అవగాహన చేసుకున్నాడు అధర్మణ వేదాన్ని సుమంతువు అనబడేటటువంటి ఒక ఋషికి తెలియచేశారు ఈ పద్దెనిమిది పురాణములను రోమహర్షణుడు అనబడేటటువంటి ఒక మహానుభావుడికి నేర్పారు ఆ రోమహర్షణుని యొక్క కుమారుడే సూతుడు ఆ సూతుడు పురాణ ప్రవచనం చేస్తూ ఉంటాడు అందుకే మీరు ఎప్పుడైనా ఎక్కడైనా ఏదైనా విషయం వినవలసి వస్తే శౌనకాది మహర్షులు సూత భగవాను సేవించి నువ్వు మాకు ఏదైనా పురాణాన్ని చెప్పవలసింది అని అడిగితే సూతుడు పురాణ ప్రవచనం చేస్తూ ఉంటాడు ఆ రోమహర్షణుని కుమారుడు సూతుడు ఆశ్చర్యం ఏమిటంటే పురాణ వాంగ్మయాన్నంతటినీ కూడా ప్రవచనం చేసినటువంటి వాళ్ళు సూతుడు రోమహర్షణుడు అయితే ఒక్క భాగవతాన్ని మాత్రం సుఖబ్రహ్మ చెప్పారు సుఖబ్రహ్మ సాక్షాత్ వేదవ్యాసుని యొక్క కుమారుడు ఆయన పుట్టుక చేతనే అపారమైనటువంటి జ్ఞాన వైరాగ్యములు భక్తి కలిగినటువంటి వాడు ఎంత వైరాగ్య భావన కలిగిన వాడంటే ఆయన మంచి నిండు యవ్వనంలో ఉన్నటువంటి రోజులలో తండ్రి గారు ఆయన్ని వివాహం చేసుకోమని అడిగారు దేవీ భాగవతం చాలా విశేషంగా వర్ణన చేస్తుంది చేస్తే ఆయన నాకు వివాహం అక్కర్లేదు ఈ లోకమంతా దుఃఖభూయిష్టమైపోయింది నేను ఆనందాన్ని అనుభవించ అనుభవించాలి నేను బ్రహ్మైక్య సిద్ధి కొరకు తపస్సు చేస్తాను అని చెప్పి అరణ్యములను పట్టి వెళ్ళిపోతున్నాడు వెనక నుంచి వ్యాసుడు పుత్రుడి మీద ఉన్న కాంచ చేత హాపుత్ర హాపుత్ర అని అరుస్తూ వెంట వస్తున్నాడు వస్తుంటే శుకుడు అనలేదట ఓయ్ అని అంతటా ఆత్మతత్వాన్ని చూడడానికి అలవాటైపోయినటువంటి శుకుడికి బదులుగా అరణ్యంలో ఉన్న చెట్లన్నీ ఓయ్ ఓయ్ అని జవాబు చెప్పేట వ్యాసుడికి అంతటి బ్రహ్మనిష్టాగరిష్ఠుడై యవ్వనమునందే ఒంటి మీద బట్ట లేకుండా వెళ్ళిపోతుండేవాడు మనకి ఒక ఉదాహరణ చెప్తుంటారు సుఖబ్రహ్మ యొక్క వైరాగ్య సంపత్తిని గురించి ఆయన ఒకనాడు ఒక సరోవరం పక్క నుంచి వెళ్ళిపోతున్నారు వెనక వ్యాసుడు వస్తున్నాడు వస్తుంటే అప్సరసలు దిగంబరలై స్నానం చేస్తున్నారు శుకుడు వస్తున్నారు అన్నారు ఒకరు అనేటప్పటికీ సుఖబ్రహ్మ వస్తే నమస్కారం చేయాలని వాళ్ళు వివస్త్రలై ఒంటి మీద వస్త్రం కట్టుకోకుండా లేచి వచ్చి శుకుడికి నమస్కరించారు ఆయన నిండు యవ్వనంలో ఉన్నాడు ఆయన వెళ్ళిపోయాడు మళ్ళీ స్నానం చేస్తున్నారు వ్యాసుడు వస్తున్నాడు అన్నారు బట్టలు కట్టుకుని నమస్కరించండి అన్నారు వాళ్ళు బట్టలు కట్టుకుని వ్యాసుడికి నమస్కరించారు వ్యాసుడు ఆశ్చర్యపోయాడు నా కుమారుడు యవ్వనంలో ఉన్నాడు నేను వార్ధక్యమునందున్నాను నేను వస్తే మీరు వస్త్రములు కట్టుకుని నమస్కరించారు నా కుమారుడు వెళ్ళిపోతుంటే వస్త్రములు లేకుండా నమస్కరించారు ఏమిటి తేడా అని అడిగాడు అడిగితే అప్సరసలు అన్నారు నీ కుమారుడికి స్త్రీ పురుష భేదము తెలియదు అంతటా బ్రహ్మం ఒక్కటే చూస్తాడు నీకు తెలుసు స్త్రీ పురుష భేదం అందుకని నీకు బట్టలు కట్టుకుని నమస్కరించా ఉన్నారు అది సుఖబ్రహ్మ యొక్క వైరాగ్య సంపత్తి అంటే శుకుడు అంటే ఎంత గొప్పవాడో తెలిసా అండి అందుకే ఒక్క భాగవతం మాత్రం వేరొకరితో చెప్పించలేదు భాగవతం చెప్పడానికి ఒక సమర్థత చూశాడు ఈశ్వరుడు ఏమ సమర్థత అంటే కుష అన్నమాట మీరు వినుంటారు కుష అంటే దర్భ దర్భ చేతితో పట్టుకున్నంతసేపు కర్మాచరణము చేస్తాడు కర్మాచరణము దేని కొరకు చేస్తారంటే కర్మ చెయ్యగా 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 ఇంటిని తుడుచుకుని తుడుచుకుని బూజులని దులుపుకుని దులుపుకున్న తర్వాత పండగొచ్చే ముందు శుభ్రపడినటువంటి ఇల్లులా మీరు భగవద్భక్తితో కర్మాచరణము చేయగా చేయగా లోపల ఉండేటటువంటి మనస్సు కంటిన మాలిన్యము తొలగి ఈశ్వరుడు వచ్చి కూర్చోడానికి సత్కర్మాచరణము పూనికతో సంతోషంతో చెయ్యడానికి కావలసినటువంటి ఆ బుద్ధి ఎందు ఆనందప్రదమైన స్థితి ఏర్పడుతుంది అప్పుడు దాని వలన జ్ఞానము కలుగుతుంది ఆ జ్ఞానము చేత మోక్షము కలుగుతుంది అందుకని మొట్టమొదట కావలసింది సత్కర్మాచరణము ఈ సత్కర్మాచరణము చెయ్యడం అనేటటువంటిది దర్భలతో సంబంధం ఎప్పుడు దర్భ పట్టుకుంటాడు అందుకని కుష అంటే దర్భని పట్టుకున్నవాడు తిరగండి శుక అంటే ఇప్పుడు ఆయనకి కర్మాచరణము లేదు కర్మాచరణము లేదంటే ఆయన కావాలని మానినవాడు కాదు ఆయన చెయ్యడానికి కర్మ లేనివాడు ఈ స్థితికి వెళ్ళిపోయినవాడు ఎందుకని నిరంతరము బ్రహ్మమునందు రమిస్తూ ఉంటాడు అది తప్ప వేరొక వస్తువు ఆయనకి తెలియదు ఎప్పుడూ బ్రహ్మమునే చూస్తాడు బ్రహ్మముతో కలిసి ఉంటాడు బ్రహ్మమును పొందుతుంటాడు ఇంత ఆనంది స్థితిని అనుభవించేటటువంటి వ్యక్తి శంకర భగవత్పాదులు కౌపీన పంచకం అని ఒక పంచకం చేశారు అందులో అంటారు ఏంటి అసలు కౌపీనం పెట్టుకున్నవాడంత భాగ్యవంతుడు ప్రపంచంలో ఎక్కడున్నాడు అన్నారు ఎందుకని వాడు అన్నీ విడ విడిచిపెట్టి సర్వసంగ పరిత్యాగి అయి ఈశ్వరుడి పాదార విందములను సేవిస్తూ తిరుగుతున్నాడు అటువంటి వాడికి ఇంద్ర పదవి లభించినా సరే తిరస్కరిస్తాడు నాకు అక్కర్లేదు నాకు ఇందులో తృప్తి ఉందంటాడు అటువంటి మహానుభావుడైనటువంటి శుకుడు నిరంతరము ఆనందం అనుభవించేవాడు ఆయన ఏదైనా ఒక ప్రదేశానికి వస్తే ఒక ఆవు పాలు పితకడానికి ఎంత సమయం పడుతుందో అంతకన్నా ఎక్కువ సమయం నిలబడేవాడు కాదు ఎందుకు నిలబడేవాడు కాదు అంటే ఒకవేళ అంతకన్నా ఎక్కువసేపు ఎక్కడైనా నిలబడితే ఆ ఊర్లో ఉన్న వ్యక్తులతో తనకి పరిచయం ఏర్పడితే ఆ పరిచయాల వల్ల ఇంతమంది తన మనసులో ప్రవేశించి వీళ్ళు బలానా వీళ్ళు బలానా వీళ్ళు బలానా అని గుర్తు పెట్టుకుని వీళ్ళందరినీ లోపల పెట్టుకుంటే ఈశ్వరుడితో సంగము తగ్గిపోయి లోకముతో సంగము పెరిగిపోతుందని ఒక ఆవు పాలు పితికినసే కాలము ఎంత పడుతుందో అంతకన్నా ఎక్కువ ఉండకుండా తిరుగుతూ వెళ్ళిపోతుండేవాడు అటువంటి మహానుభావుడు శుకుడు తనంత తానుగా వచ్చి ఏడు రోజుల పాటు కూర్చుని భాగవతాన్ని ప్రవచనం చేశాడు